హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మేమైతే స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసాం. సో ఈ టెంపుల్ని యాదాద్రి తిరుమల అని పిలుస్తున్నారు. సో ఈ టెంపుల్ రీసెంట్గానే ఓపెన్ అయింది, మార్చ్ సిక్స్త్న ట్వంటీ ట్వంటీ ఫోర్. సో ఈ temple like almost twenty two ఏకర్స్లో అయితే బిల్డ్ చేయడం జరిగింది మానేపల్లి ఫ్యామిలీ వారు. అండ్ ఈ టెంపుల్ అయితే చాలా పెద్దది and it took like seven years అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఈ టెంపుల్. సో రీసెంట్గానే ఈ టెంపుల్ ఓపెన్ చేయడంతో ఇంకా క్రౌడ్ అయితే టూ మచ్గా వస్తున్నారు. సో మేము కూడా ఇంకా ఒకసారి <laughs> టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి మేము కూడా స్టార్ట్ అయ్యాం. ఆన్ ఎ వీక్ డే start అయ్యాం. సో క్రౌడ్ తక్కువ ఉంటుంది అనుకున్నాం కానీ బట్ వీకెండ్లో ఎలా అయితే క్రౌడ్ ఉంటుందో అలానే క్రౌడ్ ఉంది. అండ్ వీకెండ్ ఇంకా ఎక్కువ ఉండ ఉండొచ్చేమో. సో ఈ టెంపుల్ అయితే మనం మనకి భువనగిరి దగ్గరలోనే ఉంటుంది. సో అటు యాదగిరిగుట్ట వెళ్ళే దారిలోనే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఒక ఈ టెంపుల్ నుంచి ఒక twenty to twenty five kilometres వెళ్తే యాదగిరిగుట్ట వస్తుంది అనమాట. సో మనం ఒకవేళ ఈ టెంపుల్కి ప్లాన్ చేసుకుంటే సో రెండు టెంపుల్స్ యాదగిరిగుట్ట అండ్ ఈ టెంపుల్ కూడా కవర్ చేసే విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్లో మనకి రామానుజాచార్య స్టాచ్యూ కూడా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ లో అయితే చాలా ample car parking space and bike parking space అయితే ఉంది. చాలా పెద్ద ఏరియాలోనే కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి సో పార్కింగ్ అయితే ఎలాంటి ఇష్యూ లేదు. బట్ ఏంటంటే క్రౌడ్ చాలా ఎక్కువ ఉండడం వల్ల మనకి కొద్దిగా ఈ పార్కింగ్ చేసుకునే టైం ఇదంతా కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. అండ్ కార్ పార్కింగ్ అయితే వీళ్ళు ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అండ్ బైక్ పార్కింగ్ అయితే లైక్ ట్వంటీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు అనమాట. సో ఇది మోస్ట్లీ మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం ఈవినింగ్ టైం అయితే ప్రిఫర్ చేయండి. సో ఈవినింగ్ టైంలో కొద్దిగా క్రౌడ్ ఎక్కువ ఉన్నా కానీ మీకైతే ఆ నైట్ ఈవినింగ్ వచ్చే లైట్స్ ఇవన్నీ సూపర్గా అనిపిస్తుంది అనమాట. ఆ లైట్స్తో ఆ టెంపుల్ యొక్క యాంబియన్స్ చాలా బాగా అనిపిస్తుంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది బ్రహ్మరథం అంటారు. సో మీరు రైట్ సైడ్ చూస్తున్నారు కదా, అది బ్రహ్మరథం అనమాట. సో ఇప్పుడు కొద్దిగా ముందుకు వెళ్తే మనకి ఇక్కడ వైకుంఠ మార్గం కనిపిస్తుంది కదా మీ రైట్ సైడ్లో. సో అక్కడ almost like one nought eight steps ఉంటాయి అన్నమాట. సో స్టార్టింగ్లో శ్రీవారి పాదాలు దర్శించుకొని మనం వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఎక్కి పైకి టెంపుల్ వైపు వెళ్ళొచ్చు అనమాట. అండ్ ఇప్పుడు ఈ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది వేరే మార్గం అనమాట. ఎవరికైనా I mean old age వాళ్ళు కానీ ఎవరైనా టెం స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు ఆ మార్గం నుంచి కూడా టెంపుల్ దగ్గరికి రీచ్ అవ్వచ్చు. లేదు అంటే ఇప్పుడు కార్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఆ కార్ పార్కింగ్ ఏరియా దగ్గరలో back side of the temple ఉంటుందన్నమాట. ఈవెన్ ఆ సైడ్ నుంచి కూడా మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. సో ఇప్పుడు చూస్తున్నాం కదా, మేము కార్ పార్కింగ్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పట్టింది. సో చాలా కార్స్ అయితే ఉన్నాయి అండ్ సో మెనీ వెహికల్స్ ఉండడంతో మనకి చాలా టైం పడుతుంది పార్కింగ్ అనేది ఫైండ్ చేయడానికి and at the same time park చేయడానికి. సో ఇందాక మీకు చెప్పాను కదా back side of the temple అని. సో ఇది ఒక ఎంట్రన్స్ అనమాట, back side of the temple. So ఇలా మనం టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చు, దర్శనం దగ్గరికి. అండ్ ఇప్పుడు మీరు చూసుకుంటే మీకు ఆ రెడ్ కలర్ బిల్డింగ్ ఒకటి కనిపిస్తుంది కదా, అది కళ్యాణం జరిగే ఏరియా అనమాట. సో స్వామివారి కళ్యాణం ఆల్మోస్ట్ ఒకేసారి ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ చూడ చూడొచ్చు అని చెప్తున్నారు. సో అంత పెద్దది ఆ కళ్యాణ మండపం. సో నిత్య కళ్యాణ వేదిక అనమాట అది. సో ఈ టెంపుల్ అయితే మాత్రం చాలా సూపర్గా అనిపించింది నాకు. సో ఈ ఏరియా కానీ, ఏరియా వైజ్ ఏర్పాటు చేసిన కౌంటర్స్ కానీ అన్నీ చాలా ఫీజిబుల్గానే ఉన్నాయి. సో టెంపుల్ రీసెంట్గానే ఓపెన్ అయింది కాబట్టి అక్కడక్కడ ఇంకా ఇంప్రూవ్మెంట్స్ చేయాల్సినవి ఉన్నాయి. సో నాకు తెలిసి టెంపుల్ మేనేజ్మెంట్ వాటిని దృష్టిలో పెట్టుకొని ఇంప్రూవ్మెంట్స్ అనేవన్నీ చేస్తారు. సో క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల సో మనకి ఏంటంటే ఈ దర్శనం క్యూస్ కానీ ఇవన్నీ కొద్దిగా హరిబరిగా ఉన్నాయన్నమాట. సో ప్రాపర్గా అరేంజ్మెంట్స్ ఇంకొద్దిగా చెయ్యాలి మేనేజ్మెంట్ వాళ్ళు, సో that వచ్చిన వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకుండా ఉండడానికి. సో ఇది దర్శనంకి వెళ్ళే ఏరియా. సో మనం కొద్దిగా ముందుకు వెళ్తే మనకి మొబైల్ డిపాజిట్ కౌంటర్స్ ఇవన్నీ ఉంటాయి. సో మొబైల్స్ అనేవి టెంపుల్ లోపల అలౌ చేయరు కాబట్టి మనం ముందే డిపాజిట్ చేసుకోవాలన్నమాట. So five rupees per mobile charge చేస్తున్నారు. అండ్ చూసారుగా ఎంత క్రౌడ్ ఉందో. సో ఈవినింగ్ టైం ఈ లైట్స్కి ఆ అంబియన్స్తో అసలు సూపర్ సూపర్గా అనిపిస్తుంది అనమాట. మరో తిరుమల చూస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. సో చూడండి ఎంత బాగుందో. జనాలు అయితే అసలు వస్తూనే ఉన్నారు, ఎక్కడ క్రౌడ్ పెరుగుతూనే ఉంది కానీ ఎక్కడ తగ్గట్లేదు. సో ఈ టెంపుల్కి అయితే మనకి మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ నైన్ పిఎం వరకు అయితే టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. బట్ రెస్పెక్టివ్ టైమింగ్స్లో సేవలు కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో మన టైమ్స్ తగ్గట్టుగా మనం టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ హనుమాన్ మండపం ఉంటుంది. ఈ హనుమాన్ మండపం స్పెషాలిటీ ఏంటంటే ఆ హనుమాన్ మనం చూస్తు చూస్తున్నాం కదా, సో ఆ హనుమాన్ ఏదో చిన్నపిల్లాడు పోజ్ ఇచ్చినట్టుగా హనుమాన్ పోజ్ ఉంటుందన్నమాట అక్కడ. సో అది ఏకశిల హనుమాన్. సో ఇక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఈ హనుమాన్ ఒక్కటి కన్స్ట్రక్ట్ చేయడానికి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పట్టిందంట. సో ఏకశిల మీద చేసినది. సో చూడండి ఎంత ఆ హార్డ్ వర్క్ అంతా మనకి కనబడుతుంది. సో చూసారుగా ఎంత బాగుందో అసలు.
సో థర్టీ ఫీట్ హైట్ ఉంటుంది హనుమాన్. అండ్ ఇక్కడ మనకి గంట స్తంభం ఒకటి ఉంది. అండ్ ఇక్కడ ఈ జయగంట అని ఒకటి పెట్టారు యాక్చువల్లీ. సో ఇది ఇండియాలోనే ఇది సెకండ్ లార్జెస్ట్ జయగంట అనమాట. సో మనకి ఫస్ట్ ఉన్నది అయోధ్యలో ఉంది. So almost two thousand five hundred weight ఉంటుంది జయగంట. సో ఇక్కడ ఉన్నది సెవెంటీన్ హండ్రెడ్. అండ్ అక్కడ దగ్గరలోనే మనకి కోనేరు ఉంటుంది. కోనేరులోని మనకి జలనారాయణ స్వామి మనకి దర్శనమిస్తారు. సో సూపర్ సూపర్గా అనిపించింది అసలు. కోనేరు అనేది చాలా హైలైట్ అనమాట ఈ టెంపుల్కి. సో మనకి జలనారాయణ స్వామి ఆకాశాన్ని చూస్తూ ఉన్నట్టు మనకి ఆ విగ్రహాన్ని మలిచారు యాక్చువల్లీ. సో ఎంత బాగుందో కదా. సో నాలుగు నాలుగు దిక్కుల నాలుగు వేదాల నిదర్శనం అనమాట. సో జలనారాయణ స్వామికి నాలుగు దిక్కుల నాలుగు వేద రూపాలు ఉంటాయి. సో చూడ్డానికి చాలా బాగుంది అసలు. ప్రపంచంలోనే ఇది రెండవ జలనారాయణ స్వామి. సో మొదటిది నేపాల్లో ఉందంట. సో ఎంత బాగుందో చూడండి, జనాలు అయితే అసలు వస్తూనే ఉన్నారు ఈ స్పాట్కి. ఎంత అంటే అంబియన్స్ ఆ లైటింగ్స్తో ఈవినింగ్ టైం చూస్తూ ఉంటే అసలు అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉంటుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. ఆ కోనేరుని మనం దర్శించుకున్నాక మనకి మనకు చూడదగ్గ ప్లేసెస్ చాలానే ఉన్నాయి. సో ఇక్కడ వీళ్ళు కొన్ని ఫుడ్ కౌంటర్స్ టైప్లో ఏర్పాటు చేశారు. సో హాట్ అండ్ హ్యూమిడ్గా ఉంది కాబట్టి మేమైతే కొన్ని ఐస్ క్రీమ్స్ ఇవన్నీ తీసుకున్నాం. సో that కొద్దిగా మనం చిల్ అవ్వచ్చు. అండ్ టెంపుల్ అయితే చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. సో క్యూలో అయితే మనకి minimum to minimum forty minutes అయితే కన్ఫామ్గా పడుతుంది. సో ఇంకెక్కువే పట్టవచ్చు. So minimum to minimum forty minutes అయితే ఉంటుంది. అండ్ అక్కడే మనకి దారి పొడుగున చూడవలసిన విగ్రహాలు చాలా ఉంటాయి అన్నమాట. సో అలానే ప్రసాదం ఇచ్చే కౌంటర్స్ కానీ అన్నీ అదే ఏరియాలో ఉంటాయి. సో ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామి కూడా మనకి పైన దర్శనం ఇస్తారు. సో అది కూడా చాలా బాగుంది. అండ్ మనకి గరుడ విగ్రహం కూడా గో కంప్లీట్ గోల్డ్తో ఉంటుంది. సో ఇది చూడండి విమాన వెంకటేశ్వర స్వామి. సో చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి కాయిన్స్ నిల్చోబెడుతున్నారు. సో అందరూ చూడండి ఎంత ఫోకస్డ్గా వాళ్ళు వాళ్ళ కాయిన్స్ నిల్చోవాలని సో చాలా తాపత్రయంగా ఉన్నారు. ఇంకా మా వాడు మా వైఫ్ కూడా ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ కాయిన్స్ పెట్టేస్తున్నారు ఇక్కడ. సో నిల్చోబెట్టడానికి ట్రై చేస్తున్నారు. సో ఇంకా మీకు చెప్పాను కదా వైకుంఠ మార్గం అని, చూడండి ఈ ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి శ్రీవారి పాదాలు ఉంటాయి. సో ఈ పాదాలని దర్శించుకొని మనం ఈ వైకుంఠ మార్గం ద్వారా మనం టెంపుల్కి రీచ్ అవ్వచ్చు. సో సూపర్ సూపర్గా అనిపించింది. ఇది మనకి almost one nought eight steps ఉంటాయి. బట్ మనకి ఎక్కడ వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఎక్కామన్న ఫీలింగ్ ఎప్పుడూ రాదు. ఎందుకంటే ఆ స్టెప్స్ కొద్దిగా డిస్టెంట్ డిస్టెంట్గా ఉండడం, చాలా ఈజీగా వైడ్గా ఆ స్టెప్స్ని I mean ఏర్పాటు చేశారు కాబట్టి సో మనకంత ఎక్కువ స్టెప్స్ ఎక్కామన్న ఫీలింగ్ రాదు. అండ్ ఇక్కడ దశావతార మండపాలు అంటారు. సో స్వామివారి పది అవతారాలు ప్రతి మండపం దగ్గర మనకి చూపిస్తున్నారు. సో చాలా చాలా బాగుంది చూడండి. సో ఇలా మీకు లెఫ్ట్ సైడ్లోని స్వామివారి అవతారాలు ఉంటాయన్నమాట. సో ఒక్కొక్క మండపం దగ్గర ఒక్కొక్క అవతారం చూపిస్తారు. అలా స్వామివారి నామాలు జపించుకుంటూ మనం అలా స్టెప్స్ ఎక్కుతూ ఆ యాంబియన్స్ని ఎంజాయ్ చేస్తూ స్వామిని స్మరించుకుంటూ వెళ్తే అసలు మామూలు ఫీలింగ్ కాదు అసలు. అండ్ సూపర్ సూపర్గా అనిపించింది మాకు. అండ్ జనాలు అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఈ టెంపుల్ని చూడడానికి. So and that too summer holidays అవ్వడం ఇంకా క్రౌడ్ అయితే ఎక్కువ ఎక్కువ అయిపోతుంది అనమాట డే బై డే. మనకి క్రౌడ్ మార్నింగ్ టైం అంతగా ఉండదు, బట్ ఈవినింగ్ టైం వస్తేనే మనం ఆ విజువల్స్, ఆ లైటింగ్స్ని, పర్టికులర్లీ కోనేరు కూడా మనం దర్శించుకునే ఆ ఫీల్ అనేది చాలా బాగా ఉంటుంది. సో చూడండి గరుడ గరుడ విగ్రహం కూడా ఉంది. అండ్ ఆ నైట్ లైటింగ్స్కి అసలు చాలా వరకు అంబియన్స్ అనేది సూపర్బ సూపర్గా అనిపిస్తుంది అనమాట మనకి. సో ఎంతసేపు ఉన్నా ఇంకా మనకి <laughs> తనివి తీరదు, ఆ అంబియన్స్ అలా ఉందన్నమాట. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ టైం అయితే మేము స్పెండ్ చేసాం. సో మనం ఈ టెంపుల్కి I mean రావాలి అని అనుకుంటే, సో మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే, సో మనకి ఎలా అంటే ఆన్ the వేలోనే స్వర్ణగిరికి దగ్గరలోనే రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంది. సో ఆ టెంపుల్ని కూడా దర్శించుకోవచ్చు. నేను ఆ వీడియో కూడా చేస్తాను రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ది. And at the same time Swarnagiri నుంచి ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది రమణేశ్వరం అని. సో రమణేశ్వరంలో మనకి వరల్డ్లోనే ఎక్కడా లేని విధంగా బంగారు శివలింగం ఉంటుందన్నమాట. చాలా బాగుంది. ఆల్మోస్ట్ వెయ్యికి పైన శివలింగాలన్నీ ప్రతిష్ఠించబడ్డాయి ఆ టెంపుల్లో. చాలా చాలా పెద్దది ఆ టెంపుల్ కూడా. సో దానిపైన కూడా ఒక వీడియో చేస్తాను. సో ఆ వీడియోని కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకి శ్రీవారి సేవ టైమింగ్స్ ఇవన్నీ బోర్డ్స్ అనేవి డిస్ప్లే చేశారు. సో అకార్డింగ్లీ మనం టెంపుల్కి వెళ్ళి మనం దర్శనం దర్శించుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ గంట స్తంభం కూడా చాలా పెద్దది అండ్ సూపర్ సూపర్గా అనిపించింది అనమాట టెంపుల్కి వెళ్తున్నప్పుడు. అండ్ టెంపుల్లో ఉన్నప్పుడు ఆ అంబియన్స్ కానీ అసలు మనకేమీ ఆలోచన రాదు, మైండ్ అంతా చాలా ఫ్రీ అయిపోయింది. సో అండ్ యాదగిరిగుట్ట కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ స్వర్ణగిరి నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ యాదగిరిగుట్ట ఉంటుంది. సో మనం ఎర్లీగా యాదగిరిగుట్ట వెళ్ళి అక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని రిటర్న్ వచ్చే టైంలో స్వర్ణగిరికి రీచ్ అవ్వచ్చు. అలా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ లైక్ if ఈ త్రీ టు ఫోర్ టెంపుల్స్ అయితే ఒకే డేలో మనం అన్నీ దర్శించుకునే విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట మన జర్నీ. సో ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ మీ ముందుకైతే తీసుకుని వస్తూనే ఉంటాను. మరింత యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందిస్తాను. సో దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మీకు నచ్చినట్టయితే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో. సో వాళ్ళు కూడా ఇలాంటి వీడియోస్ని లైక్ చేస్తారు అండ్ వాళ్ళు కూడా ఎవరికైనా నచ్చితే వాళ్ళు కూడా షేర్ చేస్తారు. So please subscribe to our channel as well. And so మీకు వీలుంటే మాత్రం డెఫినెట్లీ ఈ టెంపుల్ని అయితే మాత్రం దర్శించుకోండి. సో వెంకటేశ్వర స్వామిని చూస్తూ ఉంటే అలా ఉండిపోవాలనిపిస్తుంది. సో అంత బాగుంది విగ్రహం కూడా టెంపుల్లో. సో మేము కూడా అక్కడక్కడ స్నాప్స్ అండ్ ఫొటోస్ తీసుకున్నాం. అండ్ మా జర్నీ ఆ రోజు అలా కంప్లీట్ చేసుకొని and we are going back to Hyderabad అనమాట. So that's all uh, for this video. So please like, share and subscribe uh, our channel. And uh, ఇలానే మరిన్ని బ్యూటిఫుల్ travel vlogs అండ్ వీడియోస్తో మీ ముందుకి వస్తాను. ఓకేనా? Thank you very much friends. Bye.
Padmanabha Hrishikesha Pannaga Shayana Parashurama Balarama.